మెగాస్టార్ chiranjeevi తల్లిదండ్రులను అమితంగా గౌరవిస్తారు. తన కుటుంబ సభ్యుల పట్ల ఆయనకు ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఉంది. సమయం, సందర్భం వచ్చిన సమయంలో chiranjeevi ఖచ్చితంగా తన మనసులో ఎవరిపైనా ఉన్న అభిమానంను, ప్రేమను చూపిస్తారు అని అంతా అంటూ ఉంటారు. తన తల్లితో ఎక్కువసార్లు కనిపించిన chiranjeevi తండ్రి వర్ధంతి రోజు ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది తన తండ్రి వర్ధంతి సందర్భంగా జరిగిన కార్యక్రమాలను, ఫోటోలను వీడియోల రూపంలో అభిమానులతో పంచుకున్నారు. వర్ధంతి కార్యక్రమంలో chiranjeeviతో పాటు మెగా బ్రదర్స్ నాగబాబు సైతం పాల్గొన్నారు. జన్మనిచ్చిన ఆ మహనీయుణ్ణి ఆయన స్వర్గస్థులైన ఈ రోజున స్మరించుకుంటూ అంటూ తన సోషల్ మీడియాలో chiranjeevi భావోద్వేగమైన పోస్ట్ షేర్ చేశాడు. సోషల్ మీడియాలో ఆయన ఏ పోస్టు పెట్టినా వైరల్ అవుతూనే ఉంటది. తండ్రి వర్ధంతి సందర్భంగా షేర్ చేసిన ఫోటోలు సైతం vairal అయ్యాయి. chiranjeevi చేసిన ఎమోషనల్ పోస్ట్ మెగా ఫ్యాన్స్ తో పాటు అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ వర్ధంతి కార్యక్రమంలో పవన్ సైతం ఉండి ఉంటే నిండుదనం వచ్చి ఉండేది అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. పవన్ ముందుగా నిర్ణయించిన కార్యక్రమాలతో బిజీగా ఉండటం వల్ల రాలేకపోయారని తెలుస్తుంది. chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమాను సమ్మర్ కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొదట 2025 సంక్రాంతి సినిమాను విడుదల చేయాలని భావించినా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. భారీ విజువల్ వండర్గా ఈ సినిమాను బింబిసార దర్శకుడు వశిష్ఠ రూపొందిస్తున్నారు. ఈ సినిమా టీజర్ అంచనాలను పెంచింది. త్రిష హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో పలువురు ముద్దుగుమ్మలు chiranjeeviకి చెల్లెలు పాత్రలో కనిపించబోతున్నారు అనే వార్తలు వస్తున్నాయి. చాలా కాలం తర్వాత chiranjeevi నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ సినిమా ఇది కావటంతో మెగా ఫ్యాన్స్ తో పాటు అందరిలోనూ అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమా ఉంటుందనే నమ్మకంను మేకర్స్ వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే విడుదల తేదీని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు chiranjeevi తదుపరి సినిమా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటన వచ్చింది. ఆ సినిమాను నాని నిర్మించబోతున్నారు. సుస్మిత కొణిదెల సైతం ఓ నిర్మాతగా వ్యవహరించబోతున్నారు. chiranjeevi శ్రీకాంత్ ఓదెల కాంబోలో మూవీ సైతం 2025లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు కాకుండా అనిల్ రావిపూడి దర్శకత్వంలో chiranjeevi cinema రాబోతుందట. అది 2026 సంక్రాంతికి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. మెగాస్టార్ chiranjeevi తల్లిదండ్రులను అమితంగా గౌరవిస్తారు. తన కుటుంబ సభ్యుల పట్ల ఆయనకు ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఉంది. సమయం, సందర్భం వచ్చిన సమయంలో chiranjeevi ఖచ్చితంగా తన మనసులో ఎవరిపైనా ఉన్న అభిమానంను, ప్రేమను చూపిస్తారు అని అంతా అంటూ ఉంటారు. తన తల్లితో ఎక్కువసార్లు కనిపించిన chiranjeevi తండ్రి వర్ధంతి రోజు ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది తన తండ్రి వర్ధంతి సందర్భంగా జరిగిన కార్యక్రమాలను, ఫోటోలను వీడియోల రూపంలో అభిమానులతో పంచుకున్నారు. వర్ధంతి కార్యక్రమంలో chiranjeeviతో పాటు మెగా బ్రదర్స్ నాగబాబు సైతం పాల్గొన్నారు. జన్మనిచ్చిన ఆ మహనీయుణ్ణి ఆయన స్వర్గస్థులైన ఈ రోజున స్మరించుకుంటూ అంటూ తన సోషల్ మీడియాలో చిరంజీవి భావోద్వేగమైన పోస్ట్ షేర్ చేశాడు. సోషల్ మీడియాలో ఆయన ఏ పోస్టు పెట్టినా వైరల్ అవుతూనే ఉంటది. తండ్రి వర్ధంతి సందర్భంగా షేర్ చేసిన ఫోటోలు సైతం వైరల్ అయ్యాయి. చిరంజీవి చేసిన ఎమోషనల్ పోస్ట్ మెగా ఫ్యాన్స్ తో పాటు అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ వర్ధంతి కార్యక్రమంలో పవన్ సైతం ఉండి ఉంటే నిండుదనం వచ్చి ఉండేది అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. పవన్ ముందుగా నిర్ణయించిన కార్యక్రమాలతో బిజీగా ఉండటం వల్ల రాలేకపోయారని తెలుస్తుంది. చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమాను సమ్మర్ కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొదట 2025 సంక్రాంతి సినిమాను విడుదల చేయాలని భావించినా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. భారీ విజువల్ వండర్గా ఈ సినిమాను బింబిసార దర్శకుడు వశిష్ఠ రూపొందిస్తున్నారు. ఈ సినిమా టీజర్ అంచనాలను పెంచింది. త్రిష హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో పలువురు ముద్దుగుమ్మలు చిరంజీవికి చెల్లెలు పాత్రలో కనిపించబోతున్నారు అనే వార్తలు వస్తున్నాయి. చాలా కాలం తర్వాత చిరంజీవి నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ సినిమా ఇది కావటంతో మెగా ఫ్యాన్స్ తో పాటు అందరిలోనూ అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమా ఉంటుందనే నమ్మకంను మేకర్స్ వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే విడుదల తేదీని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు చిరంజీవి తదుపరి సినిమా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటన వచ్చింది. ఆ సినిమాను నాని నిర్మించబోతున్నారు. సుస్మిత కొణిదెల సైతం ఓ నిర్మాతగా వ్యవహరించబోతున్నారు. చిరంజీవి శ్రీకాంత్ ఓదెల కాంబోలో మూవీ సైతం 2025లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు కాకుండా అనిల్ రావిపూడి దర్శకత్వంలో chiranjeevi cinema రాబోతుందట. అది 2026 సంక్రాంతికి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. మెగాస్టార్ చిరంజీవి తల్లిదండ్రులను అమితంగా గౌరవిస్తారు. తన కుటుంబ సభ్యుల పట్ల ఆయనకు ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఉంది. సమయం, సందర్భం వచ్చిన సమయంలో చిరంజీవి ఖచ్చితంగా తన మనసులో ఎవరిపైనా ఉన్న అభిమానంను, ప్రేమను చూపిస్తారు అని అంతా అంటూ ఉంటారు. తన తల్లితో ఎక్కువసార్లు కనిపించిన చిరంజీవి తండ్రి వర్ధంతి రోజు ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది తన తండ్రి వర్ధంతి సందర్భంగా జరిగిన కార్యక్రమాలను, ఫోటోలను వీడియోల రూపంలో అభిమానులతో పంచుకున్నారు. వర్ధంతి కార్యక్రమంలో చిరంజీవితో పాటు మెగా బ్రదర్స్ నాగబాబు సైతం పాల్గొన్నారు. జన్మనిచ్చిన ఆ మహనీయుణ్ణి ఆయన స్వర్గస్థులైన ఈ రోజున స్మరించుకుంటూ అంటూ తన సోషల్ మీడియాలో చిరంజీవి భావోద్వేగమైన పోస్ట్ షేర్ చేశాడు. సోషల్ మీడియాలో ఆయన ఏ పోస్టు పెట్టినా వైరల్ అవుతూనే ఉంటది. తండ్రి వర్ధంతి సందర్భంగా షేర్ చేసిన ఫోటోలు సైతం వైరల్ అయ్యాయి. చిరంజీవి చేసిన ఎమోషనల్ పోస్ట్ మెగా ఫ్యాన్స్ తో పాటు అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ వర్ధంతి కార్యక్రమంలో పవన్ సైతం ఉండి ఉంటే నిండుదనం వచ్చి ఉండేది అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తూ.
సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. పవన్ ముందుగా నిర్ణయించిన కార్యక్రమాలతో బిజీగా ఉండటం వల్ల రాలేకపోయారని తెలుస్తుంది. chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమాను సమ్మర్ కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొదట 2025 సంక్రాంతి సినిమాను విడుదల చేయాలని భావించినా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. భారీ విజువల్ వండర్గా ఈ సినిమాను బింబిసార దర్శకుడు వశిష్ఠ రూపొందిస్తున్నారు. ఈ సినిమా టీజర్ అంచనాలను పెంచింది. త్రిష హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో పలువురు ముద్దుగుమ్మలు chiranjeeviకి చెల్లెలు పాత్రలో కనిపించబోతున్నారు అనే వార్తలు వస్తున్నాయి. చాలా కాలం తర్వాత chiranjeevi నటిస్తున్న సోషియో ఫాంటసీ సినిమా ఇది కావటంతో మెగా ఫ్యాన్స్ తో పాటు అందరిలోనూ అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమా ఉంటుందనే నమ్మకంను మేకర్స్ వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే విడుదల తేదీని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు chiranjeevi తదుపరి సినిమా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటన వచ్చింది. ఆ సినిమాను నాని నిర్మించబోతున్నారు. సుష్మిత కొణిదెల సైతం ఓ నిర్మాతగా వ్యవహరించబోతున్నారు. chiranjeevi శ్రీకాంత్ ఓదెల కాంబోలో మూవీ సైతం 2025లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు కాకుండా అనిల్ రావిపూడి దర్శకత్వంలో chiranjeevi cinema రాబోతుందట. అది 2026 సంక్రాంతికి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. మెగాస్టార్ chiranjeevi తల్లిదండ్రులను అమితంగా గౌరవిస్తారు. తన కుటుంబ సభ్యుల పట్ల ఆయనకు ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఉంది. సమయం, సందర్భం వచ్చిన సమయంలో chiranjeevi ఖచ్చితంగా తన మనసులో ఎవరిపైనా ఉన్న అభిమానంను, ప్రేమను చూపిస్తారు అని అంతా అంటూ ఉంటారు. తన తల్లితో ఎక్కువసార్లు కనిపించిన chiranjeevi తండ్రి వర్ధంతి రోజు ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది తన తండ్రి వర్ధంతి సందర్భంగా జరిగిన కార్యక్రమాలను, ఫోటోలను వీడియోల రూపంలో అభిమానులతో పంచుకున్నారు. వర్ధంతి కార్యక్రమంలో chiranjeeviతో పాటు మెగా బ్రదర్స్ నాగబాబు సైతం పాల్గొన్నారు. జన్మనిచ్చిన ఆ మహనీయుణ్ణి ఆయన స్వర్గస్థులైన ఈ రోజున స్మరించుకుంటూ అంటూ తన సోషల్ మీడియాలో chiranjeevi భావోద్వేగమైన పోస్ట్ షేర్ చేశాడు. సోషల్ మీడియాలో ఆయన ఏ పోస్టు పెట్టినా వైరల్ అవుతూనే ఉంటది. తండ్రి వర్ధంతి సందర్భంగా షేర్ చేసిన ఫోటోలు సైతం vairal అయ్యాయి. chiranjeevi చేసిన ఎమోషనల్ పోస్ట్ మెగా ఫ్యాన్స్ తో పాటు అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ వర్ధంతి కార్యక్రమంలో పవన్ సైతం ఉండి ఉంటే నిండుదనం వచ్చి ఉండేది అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. పవన్ ముందుగా నిర్ణయించిన కార్యక్రమాలతో బిజీగా ఉండటం వల్ల రాలేకపోయారని తెలుస్తుంది. chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమాను సమ్మర్ కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొదట 2025 సంక్రాంతి సినిమాను విడుదల చేయాలని భావించినా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. భారీ విజువల్ వండర్గా ఈ సినిమాను బింబిసార దర్శకుడు వశిష్ఠ రూపొందిస్తున్నారు. ఈ సినిమా టీజర్ అంచనాలను పెంచింది. త్రిష హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో పలువురు ముద్దుగుమ్మలు chiranjeeviకి చెల్లెలు పాత్రలో కనిపించబోతున్నారు అనే వార్తలు వస్తున్నాయి. చాలా కాలం తర్వాత chiranjeevi నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ సినిమా ఇది కావటంతో మెగా ఫ్యాన్స్ తో పాటు అందరిలోనూ అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమా ఉంటుందనే నమ్మకంను మేకర్స్ వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే విడుదల తేదీని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు చిరంజీవి తదుపరి సినిమా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటన వచ్చింది. ఆ సినిమాను నాని నిర్మించబోతున్నారు. సుస్మిత కొణిదెల సైతం ఓ నిర్మాతగా వ్యవహరించబోతున్నారు. చిరంజీవి శ్రీకాంత్ ఓదెల కాంబోలో మూవీ సైతం 2025లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు కాకుండా అనిల్ రావిపూడి దర్శకత్వంలో chiranjeevi cinema రాబోతుందట. అది 2026 సంక్రాంతికి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి తల్లిదండ్రులను అమితంగా గౌరవిస్తారు. తన కుటుంబ సభ్యుల పట్ల ఆయనకు ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఉంది. సమయం, సందర్భం వచ్చిన సమయంలో చిరంజీవి ఖచ్చితంగా తన మనసులో ఎవరిపైనా ఉన్న అభిమానంను, ప్రేమను చూపిస్తారు అని అంతా అంటూ ఉంటారు. తన తల్లితో ఎక్కువసార్లు కనిపించిన చిరంజీవి తండ్రి వర్ధంతి రోజు ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది తన తండ్రి వర్ధంతి సందర్భంగా జరిగిన కార్యక్రమాలను, ఫోటోలను వీడియోల రూపంలో అభిమానులతో పంచుకున్నారు. వర్ధంతి కార్యక్రమంలో చిరంజీవితో పాటు మెగా బ్రదర్స్ నాగబాబు సైతం పాల్గొన్నారు. జన్మనిచ్చిన ఆ మహనీయుణ్ణి ఆయన స్వర్గస్థులైన ఈ రోజున స్మరించుకుంటూ అంటూ తన సోషల్ మీడియాలో చిరంజీవి భావోద్వేగమైన పోస్ట్ షేర్ చేశాడు. సోషల్ మీడియాలో ఆయన ఏ పోస్టు పెట్టినా వైరల్ అవుతూనే ఉంటది. తండ్రి వర్ధంతి సందర్భంగా షేర్ చేసిన ఫోటోలు సైతం వైరల్ అయ్యాయి. చిరంజీవి చేసిన ఎమోషనల్ పోస్ట్ మెగా ఫ్యాన్స్ తో పాటు అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ వర్ధంతి కార్యక్రమంలో పవన్ సైతం ఉండి ఉంటే నిండుదనం వచ్చి ఉండేది అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. పవన్ ముందుగా నిర్ణయించిన కార్యక్రమాలతో బిజీగా ఉండటం వల్ల రాలేకపోయారని తెలుస్తుంది. చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమాను సమ్మర్ కానుకగా ప్రేక్షకుల